ఉన్నారండి? ఈ ఆదివారం దినాన మనందరము కూడా దేవుని వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానించుకుందామా? హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. ఈ దినాన మనము దేవుని వాక్యం ధ్యానించుకుందాం. మత్తయి సువార్తలో నుండి దేవుని వాక్యం. యేసుక్రీస్తు ప్రభు వారు టీచింగ్స్ కనుక చూస్తే ఆయన టీచింగ్స్ కి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపడిపోయారు. ఎందుకు అని అంటే ఆయన అందరి వలె కాకుండా అధికారము కలిగిన వాని వలె ఆయన అందరికీ కూడా బోధించాడు. సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు అని అంటే మొట్టమొదటిగా పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి శరీరధారిగా వచ్చిన నజరేయుడైన. పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి ఎందుకు అని అంటే తన రక్తాన్ని చిందించడము కోసం వచ్చాడు ఆయన. తన రక్తముని కలువరి సిలువలో చిందించడము కోసము ఆ దేవాతి దేవుడు వచ్చాడు. ఎందుకు కలువరి సిలువలో యేసుక్రీస్తు ప్రభు రక్తం చిందించాలి అని అంటే మనము పాపము చేసి పాపములో మనం కొట్టుకొని వెళ్ళిపోతున్నాము గనుక మన పాపములో నుండి మనల్ని విడిపించడానికి ఒక మార్గమే యేసుక్రీస్తు ప్రభు వారు. నీవు నేను మనమందరము చేసిన పాపముల నుండి మనల్ని విడిపించడము కోసము, మనందరి కోసము దేవుడు ఓపెన్ చేసిన మార్గమే మార్గమయ్యున్న యేసుక్రీస్తు ప్రభు వారు. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, ఎవరైనా గాని పాపము చేసి నశించిపోతున్నట్లయితే మీరందరూ కూడా నా రక్తములో కడగబడండి. నా రక్తములో మీరు కడగబడిన ఎడల అప్పుడు నా రక్తంలో కడగబడి మీ పాపాలన్నిటిని కూడా విడిచిపెట్టండి. ఇక మీదట ఇంకా ఎప్పుడు కూడా ఈ పాపము, ఈ తప్పు చెయ్యను ప్రభువా, దయతో నన్ను క్షమించు ప్రభువా అని మనందరము కూడా దేవాతి దేవుని వైపు మన మనస్సులను తిప్పుకొని ఉండినట్లయితే ఆ దేవాతి దేవుడు మన జీవితంలో బలమైన కార్యాలని, ఆశ్చర్య కార్యాలని నిశ్చయముగా మన జీవితంలో జరిగించనై ఉన్నాడు. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడ ఉన్నావో గాని దేవుని వాక్యము ఇదిగో నీకు ప్రకటింపబడుచుండగా దేవుని వాక్యముని ఆలకిస్తావా? మనందరము కూడా దేవుని సన్నిధిలో మనం ఆరాధించడము అది మనకి ఎంతో మేలుకరం, అది మనకి ఎంతో శ్రేష్టము. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా, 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 దేవునికే స్తోత్రం. అందుకని మనందరము కూడా దేవుణ్ణి ఆరాధించుకుందాము. చూడండి, మత్తయి సువార్తలో దేవుడు చెప్తాడు కదా, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యానికి రారు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతి ఒక్కరు పరలోక రాజ్యానికి రారు. మరి పరలోక రాజ్యానికి ఎవరు వస్తారు అని అంటే ఎవరైతే నా తండ్రి ఆజ్ఞలని గైకొని పాటిస్తారో వారే, ఎవరైతే నా తండ్రిని వెంబడిస్తారో, ఎవరైతే తన సిలువని ఎత్తుకొని నా వెంట వస్తారో వారే పరలోక రాజ్యానికి వస్తారు. కానీ ప్రతి ఒక్కరు పరలోక రాజ్యానికి రారు అని దేవుని మాట చాలా స్పష్టముగా మనందరికీ కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి, దేవుడు అంటున్నాడు కదా, నా రాకడ సమీపిస్తుంది. దేవుని రాకడ అతి సమీపముగా ఉంది. ఆయన రాకడలో ఎవరెవరైతే లేవనెత్తబడతారో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యంలో చేరుతారు కదా. పరిశుద్ధులు మాత్రమే పరలోక రాజ్యంలో చేర్చబడతారు. ఆయన రాకడలో లేవనెత్తబడిన వాడు ధన్యుడు. ఆయన రాకడలో విడిచిపెట్టబడిన వాడు శ్రమ అనుభవించాలా, బాధ అనుభవించాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరితో దేవుడు చెప్తున్నాడు కదా, దేవుని రాకడ ఖచ్చితము. ఆయన రాకడలో లేవనెత్తబడగలిగే శక్తి నీకుందా? ఆయన దేవుని రాకడలో నువ్వు లేవనెత్తబడగలవా? దేవుని రాకడలో నువ్వు ఖచ్చితముగా నిశ్చయముగా ఇదిగో నేను నా పాపములన్నీ కూడా యేసు రక్తంలో కడుక్కున్నాను అని ఎవరైతే అనుకుంటారో వారైతే నిశ్చయముగా వారి మీ పాపములను యేసు రక్తంలో కడుగబడి ఇంకా మళ్ళీ పాపం చేయకుండా ఉండాలి. మనము రోజు కూడా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే రోజు కూడా దేవాతి దేవుని సన్నిధిలో క్షమాపణ అడుగుతూ ఎప్పటికప్పుడు మన పాపములని మన దగ్గర నుండి తుడిచేసుకుంటూ ఉండాలండి. ఈ పాప భారం అనేది అసలు పెండింగ్ లో పెట్టుకోకూడదు. ఎప్పుడైతే ఈ రీతిలో మనము ముందుకి కదులుతామో మన జీవితంలో దేవుడు ఆశ్చర్యకరముగా, ఘనముగా, బలముగా మన జీవితంలో కదులుతాడండి. ఆమేన్, హల్లెలూయా. అందుకని మనందరము కూడా దేవుని రాకడికి సిద్ధపడదాము. ఆ దేవాతి దేవుని రాకడికి మనం సిద్ధపడి మనల్ని మనము దేవుని సన్నిధిలో అర్పించుకుందాము. దేవునికి మన ప్రాణాత్మ దేహాలని సమర్పించుకోవాలి. ఆ దేవాతి దేవునికి మన ప్రాణాత్మ దేహాలని ఎప్పుడైతే సమర్పించుకుంటామో అది మేలుకరం, అది ఆనందకరం, అది ఆశీర్వాదకరం. హల్లెలూయా. ప్రియ సహోదరి, దేవుని రాకడ అతి సమీపముగా ఉంది. చూడండి, మనము ప్రభువా ప్రభువా అని పిలిచే వాళ్ళంలాగా ఉండొద్దు, కానీ ఆయన మాటలేంటి, ఆయనకి ఇష్టమైనవి ఏంటి, ఆయనకి ఏం చేస్తే నచ్చుతది, ఆయనకి ఏం చేస్తే నచ్చదు, ఆయనకి ఏం చేస్తే నచ్చుతుందో అదే చేయాల, ఆయనకి ఏం చేస్తే ఇష్టమో అదే చేయాల. మనకి నచ్చింది కాదు, ఆయనకి నచ్చింది చేయాల. మనకి ఇష్టమైంది కాదు, ఆయనకి ఇష్టమైంది చేయాల. ఎప్పుడైతే ఈ రీతిలో మనము చేస్తూ ముందుకి మనం సాగిపోతూ ఉంటామో అప్పుడు దేవుడు మన జీవితంలో బలంగా కదులుతూ ఉంటాడు. ఈ చిన్న మెసేజ్ ని దేవుడు దీవించును గాక. ఈ వాక్యం విన్న మీ అందరి మీద కూడా దేవుని కృప నిశ్చయముగా సమృద్ధిగా ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా.
మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నజరేయుడా, ఆశ్చర్యకరుడా, నీకెంతో వందనాలు నాయన. నీవు గొప్ప దేవుడవే. నీ బిడ్డలందరినీ కూడా ఈ వాక్యంతో నీవే దర్శించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి, కృప చూపించండి, నీవే మహిమను పొందుకోండి. నిశ్చయముగా ప్రభా, నీ మాటలు విని నీ మాటలు పాటించే వారిలాగా మా అందరినీ కూడా ఉంచమని, నీ సాక్షి బిడ్డలుగా నిలవబెట్టమని, నీ కృపలో కాచి దాచి భద్రపరచమని, సహాయం చేయమని, నీవే మహిమను పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. మీ అందరినీ కూడా ఈ ఆదివారం దినాన దేవుడు దీవించును గాక. ఈ షార్ట్ మెసేజ్ ని వినండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Amen, amen, amen. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.